మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు మున్సిపల్ బాడీ మరి సీనియర్ నాయకులు అయినటువంటి వ్యక్తులతో పాటు మా గౌరవ ఎమ్మెల్సీ గారితో అందరితో కలిపి కూడా ఈరోజు ప్రచారం ప్రారంభించాడు ప్రతిసారి కూడా ఇదే దర్గాలో ప్రార్థన చేసి ప్రచారం మొదలుపెట్టాం రేపటి నుంచి రంజాన్ పవిత్ర మాసం మొదలవుతుంది ముందస్తు రంజాన్ మాస శుభాకాంక్ష సేవలకు అందరికీ తెలియజేసుకుంటూ అలాగే ఈ నిజాకవర్గంలో ప్రజలను ఆలోచన చేయమంటున్నారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా అభివృద్ధి విషయంలో ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం ఈరోజు మొట్టమొదటిగా మా పాంప్లెట్ చూస్తేనే ప్రజలకి పాంప్లెట్లోనే ఏం చేశామని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేశాం రాబో రోజులలో అభివృద్ధి అజెండాగా పనిచేస్తాం శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండేటట్టుగా ఈ పట్టణం కానీ ఈ నియోజకవర్గం కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందే విధంగా ఇండస్ట్రీ ఎరగ్గా తెచ్చుకోవాలి ఇచ్చినట్టు భూములు యూనివర్సిటీ అంత తొందరగా ఏర్పాటు చేసుకోవాలి కొత్తగా జిల్లా ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి కలెక్టరేట్లు కానీ మిగిలిన ఆఫీసులు అన్నీ కూడా పర్మనెంట్ భవనాలు రెండు సంవత్సరాల లోపల కంప్లీట్ చేసుకోవాలని అదే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెలుగు నుంచి తాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇప్పుడు రాయచూడ్ పట్టణంలో నాలుగు రోజుల కోల్లా వస్తున్నటువంటి నీళ్ళు ప్రతిరోజు మహిళలకు అందించే విధంగా ప్రణాళిక ప్రకారం సెవెంటీన్ పాయింట్ వన్ ఎమ్మెల్యేతో ప్రారంభమైనటువంటి పనిని సంవత్సరం లోపల పూర్తి చేసే విషయాలలో వీటిపైన దృష్టి పెడతాం మౌలిక వసతులు ఆరు వేల మందికి పక్కాగృహాలు ఇచ్చిన చోట పూర్తి స్థాయిలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి అక్కడ ఒక సుందరమైనటువంటి నగరంగా అది కూడా ఒక ప్రాంతంగా అభివృద్ధి చెందేందుకు ప్రయత్నం చేస్తుంది ఎందుకనంటే ఆ ప్రాంతంలో ఆరు వేల మంది నిరుపేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది అక్కడ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి ఇరవై నాలుగు వేలు మన రాయచూరు మున్సిపాలిటీలో ఉంటే ఆరు వేల అంటే ఇరవై ఐదు పర్సెంట్ ఆఫ్ ద టౌన్ అక్కడే ఏర్పాటు కాబోతుంది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగి కల్లబందరు కనపడ్డాయి రాబోయే రోజులలో ఏం చేస్తామన్నటువంటి ఆలోచన కూడా మాకు కలిగింది ఉంది మా విజన్ ఉంది కాబట్టి ఇదే ప్రశాంతత కొనసాగుతుంది ఇదే ఏవారు వచ్చినా కూడా ఆత్మీయ పలకరింపుతో సహా చేసేటువంటి సహాయం చేసే విధంగా కూడా కొనసాగుతాం అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై సీట్లకు పోటీ చేస్తున్నారు ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా ఏకైనా ఒకే నాయకుడు ప్రజలకు మెయిల్ చేశాను మెయిల్ చేసినందుకు నాకు ఒక అవకాశం ఇంకొక మరొక అవకాశం ఏంటని చెప్పి నాయకుడిని గతంలో ఎప్పుడు మనం చూడలేదు మేలు జరిగిందంటే నాకు అండగా నిలబడినాను మాట నోటి నుంచి వచ్చిందంటే ఒక నాయకుడికి అంతకన్నా ఏం కావాలి తండ్రిని నుంచి తనయుడుగా ఈరోజు ఆయన ఎన్నో రకాలుగా చేశారు అందుకనే ఈరోజు అలా అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు కూడా అభివృద్ధి కోసం తను ఎంతో మాకు సహకరించారు ఆయన కూడా మా పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సెక్యులర్ పార్టీ అన్నటువంటిది నిరూపణ ఇది ఒక టర్మ్లో ఎలక్షన్ అవకాశవాదం కోసం ఒక పార్టీతో ఇంకొక పార్టీతో టైఅప్ చేసుకునేటువంటి పరిస్థితులు ఎప్పుడూ ఉండదు సెక్యులర్ పార్టీ అంటే రాజ్యాంగంలో రచించిన ప్రకారం సెక్యులరిజం అన్నటువంటి దాన్ని పైన గౌరవిస్తూ అదే స్టాండ్ పైన మేము ఉంటాం మరి అవతల పార్టీ వాళ్ళు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు పోయి అమిత్ షా ఇంటి గేటు బయట ఏ రకంగా రెండు రోజులు అక్కడ గేటు బయట నిలబడుకొని ఉన్నారు అపాయింట్మెంట్ కోసం బీజేపీతో కలుసుకునే ప్రయత్నం చేశారో చూస్తేనే మన ఆత్మగౌరవం ఎంతగా తాకట్టు పెట్టే అర్థమవుతుంది వీళ్ళందరికీ భయపడకుండా మంచి చేసినటువంటి దాంతోనే మేము పోతున్నాం ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈరోజు ఆంధ్ర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు అమిత్ షా ఇంటి ముందు ఇటువంటి వాళ్ళని నమ్ముకుంటే కూడా ఏం చేయలేరు నాయకుడు అంటే ధైర్యం ఉండాలి నాయకుడు అంటే ఇశ్వసిద్ధతలు ఉండాలి నాయకుడు అంటే చెప్పిని చేసేటువంటి తత్వం ఉండాలి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పాయింట్ సెవెన్ శాతం హామీలు అమలు చేసి నిన్న సిద్ధం మీటింగ్ లోపలకి తెలియదు చెప్పాడు నేను ఏదైతే చేయగలుగుతానో అదే నా మేనిఫెస్టో ఇస్తాను అంటే ప్రజలకు ఒక భరోసా ఉంది ఒక నాయకుడు చెక్కినే చేస్తాడు అని అడిగి అవుతుంది అందరినీ కూడా రెండు చేతులు జోడించి విన వినుకుంటున్నాం ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణాన్ని ఇలాగే కొనసాగిస్తాం ఎప్పుడు మంచి ఈ ఊరిని గతంలో కంటే ఇప్పుడు ఎన్నో రంగాలు అభివృద్ధి చేస్తాం రాబో రోజులలో చాలా బాగా అభివృద్ధి చేసి ప్రజా సంక్షేమం కోసమే పాటు పడతామని తెలియజేసుకుంటూ మరొకసారి రాయసు ప్రజలు ఫ్యాన్ గుర్తుకు నాకు మిథున్రెడ్డి గారికి వేసి అవకాశం ఇవ్వాల మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ ఈరోజు పట్టణంలో మా ప్రజల ప్రారం ప్రారంభానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్గత కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను ఒక నిమిషం